వివిధ వి జరిగినాయని చెప్పేసి ఎక్కడో ఓట్ల శాతము పోలింగ్ శాతం పెరిగిందని ఇలా మల్టిపుల్ రీజన్స్ అందరూ కూడా చెప్తున్నారు సో డెఫినెట్గా ఎందుకంటే దీని మీద ప్రత్యేకంగా వచ్చే డౌట్స్ ఎందుకు వస్తాయంటే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది పదహైదు సీట్ల కంటే ఎక్కువ రావు జగన్ రెడ్డి ఎంబ్రాస్ అవుతాడని చెప్పేసి ప్యారలల్ గా అశ్విని దత్ అదే విషయాన్ని వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది కేకే సర్వే అనే సర్వే రిపోర్టు వన్ సిక్స్టీ వన్ అని చెప్పడం జరిగింది నాయుడు వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది ఆల్ దీస్ సినారియోస్ బాగా మీరు అబ్జర్వ్ చేస్తే ఎంతో మంది సెఫాలజిస్టులు నాట్ లీ ఆరామ్స్థాన్ చాలా మంది చేసిన సఫావాల దిస్లో ప్రజలు ఎక్కడే కానీ ఎక్కడే కానీ బయటపడలేరు మరి వీళ్ళకి ఏ సర్వే రిపోర్ట్స్లలో ఆ విధంగా బయటపడిందో ఎవరికి తెలియదు అనమాట సో మరి ఎక్కడ వాళ్లకు ఆ విధంగా బయటపడి వన్ సిక్స్టీ వస్తుందని నెంబర్ చెప్పడము పవన్ కళ్యాణ్ ట్వంటీ వన్ కి ట్వంటీ వన్ హిట్ చేయడం ద మెజార్టీస్ ఇఫ్ యూ లుక్ ఇన్ టు దెజార్టీస్ చూస్తే అసలు వాళ్ళు కూడా నేను ఎక్స్పెక్ట్ చేసి ఉంటారో లేదో ఆ విధంగా మెజార్టీస్ రావడం జరిగింది ఇఫ్ యూ లుక్ ఇన్ టు చాలా చోట్ల వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఆ విధంగా వస్తుంది అని అండ్ ఒకవేళ ప్రజల్లో అంత వ్యతిరేకత ఉన్నా ఆ విధమైన భావజాలంతో ఉంటా కానీ అది మిగతా సెఫాలజిస్టులు చేసినప్పుడు కానీ దీనిలోనూ బయటపడేవాళ్ళు సో ఎలక్షన్ల తర్వాత కూడా ఏ పార్టీకి వాళ్ళు మాకు పడిందంటే మాకు పడింది మాకు పడిందంటే మాకు పడింది అనే ఊహలతోనే ఉన్నారు కానీ వ్యతిరేకమైన ఓట్ అని చెప్పేసి ఈ విధమైన ఎందుకంటే దేర్ ఆర్ సెవెంటీ టు ఎయిటీ కాన్స్టెన్సీస్ విచ్ ఇస్ స్ట్రాంగ్ హోల్డ్ ఫర్ వైసీపీ అలాంటి దానిలలో కూడా మెజార్టీస్ తగ్గే కార్యక్రమం చేయడం జరిగింది సో కొంతమంది సుప్రీంకోర్టు డిసిషన్ ప్రకారం ఈవీఎంస్ చెక్ చేయొచ్చు కదా అనే దాని మీద కూడా సరే ఈవీఎం టెస్ట్ చేస్తాము ఒక ఈవీఎంని చెక్ చేయడానికి ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఈవీఎంస్ చెక్ చేయొచ్చు అని ఉంది ఒక ఈవీఎం టెస్ట్ చేయాలంటే నలభై ఏడు వేలు కట్టి కలెక్టర్కి ఇవ్వాలి కలెక్టర్ చేయాలి కానీ ఆ ఈవీఎంలు చెక్ చేసే వచ్చేవాడు ఎవరు కంపెనీ ప్రధాన రిప్రజెంటేటివే కదా మరి కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చే అది సరిగ్గా లేదని ఎలా చెప్పగలుగుతాడు బాగుందనే చెప్పాడు అండ్ టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు అది మనము టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు అది అది అతను చెప్పేది కరెక్టా తప్ప అని ఇది చేసేదాన్ని ఇప్పుడు ఒక బండి ఉంది మెకానిక్ మేము అతను వచ్చి ఇది చెప్తాడు సో అది కరెక్ట్ తప్ప ఇంకో మెకానిక్ చూపిస్తే వాడు చెప్తాడు ఈవీఎంస్ కి సంబంధించి టెక్నికల్ గా వాళ్ళ మనిషి వచ్చి చెప్తాడు కాబట్టి లేదు అంత బాగుంది అంటాడు మనం ఏం చేసేకైతే అవుతుంది సో సెలెక్టెడ్ ప్లేసెస్ గా ట్యాంపరింగ్ కానీ లేకుంటే మ్యానిపులేషన్స్ జరిగిందనేది ప్రతి ఒక్కరూ కూడా బిలీవ్ చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చె ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆయన చెప్తున్నాడు నేను ఇంత మంచి చేశాను ఇది ఒకవేళ కన్నా ఆ మంచి ఆ విధంగా చెడు అయింది లేకుంటే ఇంకో విధంగా వెళ్ళారు అంటే చంద్రబాబు చెప్పిన స్కీమ్స్ ఇంకోటి వల్ల వెళ్ళారు అంటే ఇట్స్ పిక్ అగైన్ పెద్దది ఇప్పుడు అసలు ముక్కు మోహం తెలియని వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చి ఆడ ఇది చేయడం అంటే ఇంకేముంటది దేర్ ఇస్ నో రీజన్ కదా క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఉండడం క్యాండిడేట్ల కోసం మంచి క్యాండిడేట్లు చెడు క్యాండిడేట్లు చూడడం కూడా అనవసరం కదా ఎవడైనా గెలిచిపోతారు అనుకుంటే